నమస్తే.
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 నమస్తే. అందరికీ నమస్తే. టైం ఇప్పుడు రాత్రి 8 అవుతుంది. నేను మా పొలం దగ్గరకు వచ్చాను.
호박.
హోబాక్ నేనే. ఇతను నాకు తెలిసిన అతను.
호박, 호박 뭐지? Pumpkin.
Pumpkin.
애호박, 마디 호박.
యాక్చువల్గా నేను యూనివర్సిటీ అయిపోయిన తర్వాత అలా సైక్లింగ్ వచ్చాను. అక్కడ పక్కన ఫామ్లో ఉంటే వేరే వాళ్ళ కంట్రీ వాళ్ళు ఉన్నారన్నమాట, పనిచేసే వాళ్ళు, వర్కర్స్ అనమాట. వాళ్ళతో మాట్లాడి ఇట్లా వస్తా అంటే మా పొలంలో ఇతను ఉన్నాడు. ఇతను నేను మీకు చాలాసార్లు చూపించుంటాను. కొండలు ఎక్కేదానికి ఇతనితో పాటు వెళ్ళింటాను. ఇతను ఎందుకు వచ్చాడంటే ఇప్పుడు నైట్కి హెవీ విండ్స్తో ఉండే వర్షం ఉందంట, అంటే గాలి ఎక్కువ ఉన్నాయంట, వాన కూడా ఎక్కువగా ఉందంట. అందుకని ఇవన్నీ పడిపోకుండా వీటి కొద్దిగా బందోబస్తు చేసిపోతున్నాడు, గట్టిగా కట్టేసి. ఇలా నేను పైనుంచి వచ్చాను. నా సైకిల్ అక్కడ పెట్టాను చూడండి, ఆడుంది. టైం ఇప్పుడు 8 పైన అయిపోయింది. ఇంకా ఆకులన్నీ కూడా తెంపుకున్నాడు చూడండి, లెట్టూస్ ఆకులు, ఇంకా గుమ్మడికాయలు, ఇవి పొడువుగా ఉంటాయన్నమాట. ఇంకా కీరకాయలు, ఇంకా వేరే ఆకులు, ఇంకా అన్నీ ఏవో, ఇంకా పెరిల లీవ్స్ అన్నీ తీసుకున్నాడు. ఇంకా అన్నీ కట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు రాత్రిపూట ఇక్కడ వెలుగు బాగానే ఉంటుంది, 8:30 అలా బాగానే ఉంటుంది అనమాట. వాన ఎక్కువ ఉందని చెప్పి ఇవన్నీ కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని వెళ్తున్నాను అనమాట, అంటే పడిపోకుండా. Okay, okay. ఎన్ని మిరప చెట్లు ఉన్నాయి, ఈ చెట్లు ఏమున్నాయి, ఆ చెట్లు ఏమున్నాయి అని చెప్పి చూపిస్తున్నాడు.
Pumpkin, one, two, three.
ఇస్తాయి.
Cucumber, one, 가져갈 거야?
okay, two. Okay. చూపిస్తున్నాను నాకు.
집에 있어?
ఇస్తా, ఇస్తా, 집에 있어요. 집에 있어 అంటే ఇంట్లో ఉన్నాయని అడుగుతున్నాడు. మొన్న ఇచ్చాడు కదా నాకు ఒకటి, ఇలాంటి ఒకటి ఇచ్చాడు, సేమ్ ఉంది ఇంట్లో.
성장, 폭풍 성장 세 개.
కీరకాయలు ఉన్నాయి చూడంటున్నాడు, కానీ ఈ మబ్బులో ఏం కనపడవు, ఊరికే తీస్తున్నా. సుమారుగా పెట్టాడు కీర చెట్లు, సుమారుగా ఉన్నాయి చూడండి. ఇదనమాట ఇంత నైట్ ఫస్ట్ టైం నేను రావడము. యాక్చువల్గా అలా వెళ్తున్నాను, అతని కారు చూశాను, ఇతనే ఉంటాడు అనుకున్నాను, ఇక్కడ ఉన్నాడు. యాక్చువల్గా వర్షం ఉన్నట్టుంది, బాగా ఉడుకు పెడుతుంది. ఒకసారి గాలి తోలినప్పుడు బాగుందనమాట. గాలి తోలినప్పుడు అయితే చాలా బాగుంది. ఎవ్వరు లేరు పొలాల పక్క, ప్రశాంతంగా ఉంది. బట్ లైటింగ్ అయితే ఇప్పటికీ ఉందన్నమాట. మీకు కనపడే దానికంటే ఇంకా లైటింగ్ ఎక్కువ ఉంది. టైం ఇప్పుడు 8 పైన అవుతుంది. ఇంకా ఒక అర్ధ గంట సేపు ఇలాగే వెలుగుంటుంది. అన్నీ సర్దుకుంటున్నాడు. అక్కడ ఎరువు అంతా ఏవో పెట్టాడనమాట. అన్నీ వర్షానికి తడవకుండా అన్నీ కవర్లో పెట్టి వాటిని అన్నీ బాగా సర్దుతున్నాడు. నేను ఇంక బయలుదేరుతాను, అతను కూడా వచ్చేసాడంటే అతనితో పాటు. నా సైకిల్ ఉంది, నేను సైకిల్లో వెళ్తాను, అతను వచ్చి మళ్ళీ కార్లో వెళ్ళిపోతాడు. శనివారము సాయంత్రం 5 గంటలకి కొండెక్కేదానికి పోదాము, అక్కడ నుంచి సన్సెట్ చూద్దామని చెప్పి అంటున్నాడు. దాంట్లో అంతా ట్రాన్స్లేట్ చేసి చూపిస్తున్నాడు అనమాట. చూడండి, ట్రాన్స్లేట్ చేస్తున్నాడు. I want to see the sunset of mountain on rainy day. Rainy day.
See the sunset of 청계산 Rainway 있고.
చూసారా, రమ్మంటున్నాడు. మోస్ట్లీ ప్లాన్ చేస్తాను శనివారం వెళ్ళేదానికి. చూపిస్తాను ఆ కొండ పైన. జస్ట్ ఇక్కడ ఉంటుంది ఈ కొండ. ఇద్దరం ఎక్కామన్నమాట ఒకసారి వెళ్ళి. అది ఒక 16 గంటలు ఒకసారి ఇప్పుడు హైక్ చేశాను చెప్పి వీడియో పెట్టాను. అవతలగా ఉంటుంది, పెద్ద కొండనే. చూద్దాము, వెళ్ళేదానికి ట్రై చేస్తాను, చెప్తాను వెళ్తాను. Okay, we go.
Let's go to my car.
Okay okay, కార్లో పోదాం అంటున్నాడు. ఓకే.
가천대역에서
okay.
가천대역에서
గచందే, ఓకే, గచందే యూనివర్సిటీ స్టేషన్.
4시 50.
కొరియాలో టైప్ చేస్తే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అవుతుంది అనమాట. ఎన్ని గంటలకు రావాలని అడుగుతున్నాడు. Let
See you at Gachon River Station at 4:50.
4:50. Okay. Saturday.
My car.
Saturday.
청계산 sunset.
Sunset, okay. Plan చేశాడు. శనివారం సాయంత్రం 4:50కి మా యూనివర్సిటీ దగ్గర నుంచి వెళ్దాము కారులో అన్నాడు. అతను కారులో తీసుకెళ్తాడు. ఆ కొండ దగ్గర ఎక్కడన్నా పార్క్ చేసి కొండ ఎక్కి అక్కడ నుంచి సన్సెట్ చూద్దాం అంటాడు. ఒకవేళ వాన పడితే ఏమైనా, నేను వాన ఉంది అని చెప్పాను. అంటే వాన ఉంటే రెయిన్ కోట్ ఒకటి కొనుక్కో, దాన్ని వేసుకో, తర్వాత గొడుగు ఒకటి ఎత్తుకో, పోదామంటున్నాడు. యాక్చువల్గా కొరియాలో హైకింగ్ చేసేటప్పుడు అదేవిధంగా చేస్తుంటారు కొందరు, రెయిన్ కోట్ వేసుకుని వేస్తారనమాట. వాళ్ళు అవన్నీ మోస్ట్లీ లెక్క చేయరు. బట్ హెవీ రెయిన్ ఉంటే కష్టము, కొద్దిగా ఉంటే ప్రాబ్లం లేదు. బయలుదేరుతున్నాము, అతను కూడా వస్తున్నాడు. అతను కారులో వెళ్ళిపోతాడు, నేను మన సైకిల్లో ఇంటికి వెళ్ళిపోతాను. ఎంత మబ్బుగా ఉందో. ఇంత రాత్రిపూట రావడం ఫస్ట్ టైము.
거기가 이거.
ఏం కనపలేదు. మా ఫామ్ హౌస్ చూడండి ఎట్లుందో. ఇటున్నాడని చెప్పి నేను పొలంలోకి వచ్చాను అనమాట. అక్కడ కారు ఉంది చూసారా, కనపడదు, తెల్లగా ఉంటుంది. అనుకున్నా కారు అతనిదే అని వచ్చి ఆగి చూశాను. అతని పొలంలో ఉన్నాడు, మాట్లాడిచ్చాడు. ఇంకా అన్నీ ఆకుకూరలు తీసుకున్నాడు కదా, తీసుకొని బయలుదేరేస్తాడు ఇంటికి. ఇదనమాట సాయంత్రం పూట అలా వస్తే చల్ల గాలి పీల్చుకోవచ్చు. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడచ్చు. నేను మా పొలం దగ్గరకు వచ్చే ముందు ఇంకా అక్కడ పక్కన ఫారిన్ వర్కర్స్ పెద్ద పాలీ హౌస్ ఉండే వంట వర్క్ చేస్తున్నారు అనమాట. వాళ్ళతో సుమారు ఒక అర్ధ గంట సేపు కూర్చొని వాళ్ళతో మాట్లాడి వచ్చాను. ఇంకా కనపడుతుంది అనమాట వీడియో తీసినా కూడా. కాబట్టి ఇదనమాట ఈ వీడియో. సాయంత్రం అంటే 8:30 9 అయిపోతుందండి ఇప్పుడు సాయంత్రం అంటే. సాయంత్రము ఇలా వచ్చి మా పొలంని చూపించాను. అంటే ఈ పక్క వచ్చి ఎలా ఉంటుందో చూపించాను అనమాట రాత్రిపూట. ఇప్పుడు జాగింగ్ వెళ్దాం అంటున్నాడు, షూలు వేసుకుంటున్నాడు అన్నీ చూడండి, షూలు అన్నీ తీసాడు అనమాట కార్లో ఉండి. జాగింగ్ పోదాం అంటున్నాడు, చూస్తాను. జస్ట్ ట్రాక్స్ పక్కనే ఉంటాయి ఈ మా పొలానికి పక్కనే. అట్లంతా లైట్లు పడుతున్నాయి కింద. అది సైక్లింగ్ జాగింగ్ ట్రాక్స్ అనమాట. నేను చాలాసార్లు చూపించింటాను. ఇంకా నేను కూడా జాగింగ్ వస్తానని చెప్పాను. కొంతసేపు అలా అదంతా జాగింగ్ చేసి మళ్ళీ ఇంటికి బయలుదేరుతాను. సైకిల్ ఇక్కడే పెట్టాను పొలం దగ్గర. ఒకవేళ లాక్ చేసి వెళ్ళిపోతాను, తెల్లవారితో కావాలంటే తీసుకుంటా. ఎందుకంటే మళ్ళీ వస్తానో రానో తెలీదు. వస్తానండి, ఎందుకంటే అతని కారు కూడా ఉంది కదా. ఇక్కడికి వచ్చే మళ్ళీ నేను సైకిల్ తీసుకెళ్ళాలా, అతను ఇక్కడికి వస్తాడు కాబట్టి ఇద్దరం కలిసి వచ్చి మళ్ళీ వెళ్తాను ఇక్కడ నుండి.
ఇంకా జాగింగ్ స్టార్ట్ చేశాము. 5 కిలోమీటర్లు ఉన్నాడు, ఎంత దూరం పోతామో తెలీదు. నాకైతే అంత ఓపిక లేదనమాట. చూస్తాను వీలైనంత వరకు. చూడండి, సైక్లింగ్ ట్రాక్లోకి వచ్చేసాను. లాస్ట్ టైం కూడా నేను ఒకసారి రాత్రి సైక్లింగ్ పోయినప్పుడు చూపించుంటాను. అక్కడ వరకు లైట్లు లేవు, మన లైట్లు ఉన్నాయని అక్కడ పోతే మేము కనబడతాము. జాగింగ్ చేసుకుని వెళ్తున్నాము. స్లోగా పరిగెత్తమంటున్నాడు. నైట్ టైం చేస్తే చాలా బాగుంటుంది, బాగా హెల్త్ కూడా మంచిది అని అంటున్నాడు. అక్కడి నుంచి లైట్లు ఉంటాయి, కనబడుతున్నాయి చూడండి, లైట్లు వచ్చేసాయి. మెల్లగా పరిగెత్తున్నా ఇద్దరం. చూడండి, చెమటలు కక్కుతున్నాయి, వేడి కూడా ఉంది. అంటే ఇంకా జాగింగ్ చేసే కొద్ది ఇంకా వేడి ఎక్కువ అవుతుంది. ఇంకా వెనక్కి కూడా జాగింగ్ చేయాలంట, ఇది కూడా మంచిది అంటున్నాడు. దీనికే చెమటలు దగ్గర పోతున్నాయి. టైం ఇప్పుడు 9 అవుతుంది. 8:30, 8:20కి వచ్చాను పొలం దగ్గరికి. తర్వాత ఇతను కలిసి ఇలా జాగింగ్కి వచ్చాను. ఇంకా వెనక్కి తిరుక్కోమేసరికి ఇంకా ఎంత అవుతుంది టైము, 10 అయిపోతుంది ఇంటికి పోయేసరికి. ఇక్కడ చిన్న కాలువ పోతా ఉంటుంది ఇప్పుడు, బాగుంటుంది. మీరు నా పాత వీడియోలు నాకు చూశారంటే ఇతనితో పాటు నేను వింటర్లో తెల్లవారి 5, 5:30 మధ్యలో జాగింగ్కి వచ్చాను. అతను ఒకసారి రమ్మన్నాడు, పొలం దగ్గరికి వచ్చాను. మంచి వింటర్ టైంలో వాడంతా బాగా గడ్డి మీద ఐస్ ఫామ్ అయిపోయి గడ్డగా ఉండేది కూడా చూపించాను. ఇతను నాకు బాగా క్లోజ్ అనమాట. క్లోజ్ అంటే కలిసినప్పుడు కూడాను బాగా మాట్లాడతాడు, అన్నీ చెప్తా ఉంటాడు. ఇంగ్లీష్ కూడా కొద్ది కొద్ది మాట్లాడతాడు అనమాట, కొద్దిగా ఇబ్బంది లేదు. సుమారుగానే జాగింగ్ చేసుకొని వచ్చాము. ఇతను ఎప్పుడు రిటర్న్ అవుతాడో తెలీదు. అతను రిటర్న్ అయినప్పుడే నేను అతనితో పాటు వెళ్ళాలా. ఎంత బాగుంది చూడండి రాత్రిపూట. ఇలా జాగింగ్ చేసుకొని వచ్చినప్పుడు ఇక్కడ పక్కన స్పేస్ ఉంటుంది కూర్చోవడానికి. ఇక్కడ ఆగుతాడు అనుకుంటే ఆగలేదు, వెళ్ళిపోతున్నాడు, ఇంకా ముందరకు పోతున్నాడు. సుమారుగా 1.5, 2 కిలోమీటర్లు అయిపోయింది అనమాట ఇప్పటికే. పోతున్నాడు ముందరికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా.
성남.
ఇంకో సంగ్నం.
서울.
సౌల్, ఓకే. ఇది సౌల్ మెట్రోపాలిటన్ ఏరియాలో. ఇక్కడ నుంచి సౌల్ అంట, ఇక్కడ నుంచి సొంగ్నము.
시작점, start point.
Start point, okay.
여기가 arrival point, 종료, 엔딩.
okay. ఇంకో సొంగ్నం సి.
성남시, 서울.
이거는
걷기 좋은 게
이거는
시작점, start point.
시작, okay. ఇట్లా పోతే సొంగ్నం అనమాట, సౌల్ బార్డరు. ఇక్కడ నుంచి సౌల్ అనమాట అంతా. అంటే నేను సౌల్ బార్డర్లో ఉన్నాను. మంచిగా నిద్ర వస్తుంది. సుమారుగా వచ్చేసాము. అతను చెప్పినట్టు 5 కిలోమీటర్ల పైనే జాగింగ్ చేస్తున్నాము. చూడండి, అతనేమో పరిగెత్తానే ఉన్నాడు, నేను మధ్యలో కొంచెంసేపు ఆగి వాకింగ్ చేస్తున్నా. సుమారుగా వచ్చేసాను. ఫినిష్. ఇక్కడ వరకు ఉంటా. సుమారుగా వచ్చాము. ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ అవ్వాలా.
1, 2, 셋, 다섯, 여섯, 일곱,
jogging start చేసినప్పుడు ఈ విధంగా warm up చేయమన్నాడు. మళ్ళీ అయిపోయేటప్పుడు కూడా ఈ విధంగా చేయమంటున్నాడు.
둘, 다섯, 여섯, 일곱,
అట్లా కావాలంట, అట్లా చేయమంటున్నాడు. నాకు అసలు ఓపిక లేదు అసలు. ఫస్ట్లో చేశాను కానీ స్టార్ట్ అయ్యేటప్పుడు. ఇప్పుడు వేరేగా చేయమన్నాడు, ఇప్పుడు వేరేగా చేస్తున్నాడు. ఇదనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ స్టార్ట్ అవుతున్నాము. యాక్చువల్గా నాకు ఒక ఆలోచన ఉండేదన్నమాట. ఎప్పుడు నేను సైకిల్లో రాత్రిపూట సైకిల్లో నేను ఎప్పుడు సౌల్కి వెళ్ళేవాడిని కదా. ఒకసారైనా కూడా నడుచుకొని వెళ్దామని అంటే నడుచుకొని ఎంత దూరం వీలైతే అంత దూరం. వీళ్ళు చాలా వరకు నడుస్తారన్నమాట. చాలామంది బ్యాగులు వేసుకొని నడుస్తూ ఉంటారు ఇలా సైక్లింగ్ ట్రాక్స్లో కూడా 10-15 కిలోమీటర్లు ఆ విధంగా. నేను కూడా ఆ విధంగా ఒకసారి వెళ్దాం అనుకుంటునేవాడిని. ఈరోజు అయితే సుమారుగా ఒక సగం దారి వరకు జాగింగ్ చేయించుకొని వచ్చాడు. నడుచుకొని పోవచ్చు ఇలా కొద్దిగా చల్లగా ఉందంటే ఓకే, బట్ ఎండలో అయితే నడచలేము. తెల్లవారుజామున వెళ్ళిపోవచ్చు. 5:30కు సన్ రైజ్ అయిపోతుంది కాబట్టి తెల్లవారి వెళ్ళేసి వచ్చేయచ్చు అనమాట. మళ్ళీ సన్ రైజ్ అయ్యే లోపల ఇంటికి వచ్చేయచ్చు. లేకపోతే ఈవినింగ్ ఇలా 9 గంటల పైన వచ్చామంటే కొద్దిగా చల్లగా ఉంటుంది. సో ఇదనమాట. ఇంకా వెళ్ళాలి సైకిల్ దగ్గరికి, ఇంకా చాలా దూరం ఉంది. అంటే మా పొలం దగ్గరికి ఇంకా చాలా దూరం ఉంది.
కొండ దగ్గరికి వెళ్తున్నాం. ముందర వెళ్తాను. టైం ఇప్పుడు 9:45 అవుతుంది. ఇంక జస్ట్ అడిగిపోతే ఇంక లైట్లు ఉండవు అనమాట. అదే లాస్ట్ లైట్. ఇంకా ఆ పక్క నుంచి లైట్లు లేవు. ఇంకా అక్కడి నుంచి నడుచుకోపోయి సైకిల్ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. కొరియాలో రాత్రిపూట కూడాను మనం జాగింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, సైక్లింగ్ చేయొచ్చు, ఈవెన్ మిడ్ నైట్ కూడాను. నేను ఎన్నోసార్లు చూపించాను, ఇప్పుడే కాదు చాలా సంవత్సరాల ముందే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో అతనితో పాటు కొండ ఎక్కడానికి వెళ్తున్నా ఈవినింగ్ సన్సెట్ చూడడానికి. Thank you. తిరుక్కొని మళ్ళీ కార్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా అతను కార్లో వెళ్ళిపోతాడు, నేను ఇంటికి వెళ్ళిపోతా. Good night.
Good night.
Bye. Tomorrow are you coming to 농장, 농장, no, 내일 농장, no?
Saturday. 내일 나와, 내일.
Morning?
어, morning.
Okay, రేపు మార్నింగ్.
Morning or evening.
Evening, okay. సాయంత్రం లేదా తెల్లవారు వస్తా అంటాను పొలం దగ్గరికి.
Every day evening.
Okay, everyday evening.
어, possible. 가능하면.
Okay, possible అయితే ఎవ్రీడే ఈవినింగ్ కూడా వస్తాడంట. Okay, bye. Saturday evening.
Saturday evening.
Hiking, hiking.
Hiking.
Bye, good night. 4:50.
50.
నేనే.
가천대.
నేనే నేనే.
My car.
Yes, your car. Okay, bye. Cycle ఆడుంది ముందర. చూడండి ఎంత మబ్బు ఉందో. ఇప్పుడైతే మబ్బుగానే ఉందన్నమాట. అయినా కెమెరాలో అంత మబ్బు లేదు, బట్ లైటింగ్ అయితే ఉంది. ఓకే, బాయ్ బాయ్ అందరికీ. Thank you.